హిందువుగా పుట్టడం వేరు, హిందువుగా జీవించడం వేరు, హిందువుగా పోరాడడం వేరు. ఈ మూడు లక్షణాలు ఉంటే నిజమైనటువంటి చైతన్యం కలిగిన హిందువుగా వాళ్ళు మారుతారు. ఈరోజు మన రవీందర్ రెడ్డి మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఆయన పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి? పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి? పుట్టాం కాబట్టి చేసుకుందామా? అందరూ పుడుతున్నారు, బోలెడు మంది ప్రపంచంలో పుడుతున్నారు, చేస్తున్నారు. కానీ ఆ పుట్టుకకు ఒక సార్థకత ఉండాలి, ఆ చావుకి ఒక సార్థకత ఉండాలి. అప్పుడే వాడు సమాజంలో ఒక మనిషిగా నిలబడగలడు. అందరిలాగే, మన అందరిలాగే తనకు సంసారం ఉంది, బిడ్డలు ఉన్నారు, ఏదో తన వ్యాపారం అందరిలాగే ఉన్నది. కానీ అయినప్పటికీ తన సమయంలో కొంత సమయాన్ని ఏం లేదు, అంత సమయాన్ని ధర్మం కోసం, ధర్మ రక్షణ కోసం వినియోగిస్తున్నటువంటి వాడు మన రవీందర్ రెడ్డి. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. తను ఎన్ని గోవులను, ఇప్పుడు హిందూ గోమాత అని గోవును పూజిస్తాం మనం. కబేళాకు వెళ్తున్నటువంటి వేలాది గోవులను రక్షించినటువంటి వాడు మా రవీందర్ రెడ్డి. ఆ రక్షించడానికి తను ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని అవస్థలు ఎదుర్కొన్నాడో, ఎన్ని పరిస్థితుల్ని తాను దాటి నిలబడ్డాడో, ఎన్ని కేసుల్లో ఇరుక్కొని ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నాకంటే ఎక్కువ తెలుసు అనుకుంటున్నాను. అంతేకాకుండా తను చేసినటువంటి పోరాటాలు చిన్న పోరాటాలు కాదు. మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఇదే యాదగిరిగుట్టలో మన ప్రసాదానికి ఇచ్చే కవర్ పైన దేవుడి బొమ్మ ఉండేది. మామూలుగా ప్రసాదం తిన్న తర్వాత ఏం చేస్తాం? ఆ కవర్ నలిపేసి చెత్తబుట్టలో వేస్తాం. నీ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఒక దేవుడి బొమ్మను మనం పవిత్రంగా భావిస్తాం కదా, అటువంటి ఒక చిహ్నాన్ని తీసపోయి నువ్వు చెత్తబుట్టలో పారేస్తున్నావు. దాని మీద ఉద్యమించాడు. ఉద్యమించి చివరికి ఎక్కడ దాకా వెళ్ళింది ఆ ఉద్యమం అంటే, తిరుపతి తిరుమల దేవస్థానం కూడా లడ్డూలు ఇచ్చేటటువంటి ప్యాకెట్ మీద దేవుడి బొమ్మ లేకుండా చూసుకుంటుంది.
ఏది ఒక రోజులో సాధ్యం కాదు, ఏది ఒక రోజులో పూర్తిగా జరగదు. మన ప్రత్యేకంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని నిరంతరం పోరాడుతూ ఉంటే తప్ప మనం సాధించుకోలేం. నాకేమి నేను ఇంట్లో కూర్చుంటే సరిపోద్ది అనుకోలేదు తను. ఇది నా సమాజం, ఈ వీళ్ళు నా వాళ్ళు అని అనుకున్నాడు తను. తన కోసం పోరాడడమే తన కుటుంబం కోసం పోరాడడమే కాదు, తన సమాజం కోసం కూడా పోరాడాలి అని ఒక సందేశాన్ని తన జీవితం ద్వారా ఇచ్చాడు, ఇస్తున్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒక మనిషి తన జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సమాజం మనకు అంతా ఇచ్చింది, ఎవ్రీథింగ్. కట్టుకోవడానికి బట్టలు ఇచ్చింది, తినడానికి తిండినిచ్చింది, మనం చదువుకోవడానికి అంటే విజ్ఞానానికి విద్యనిచ్చింది, అన్నీ ఇచ్చింది. కానీ తిరిగి మనం ఈ సమాజానికి ఏమిచ్చాం అనేది కూడా ప్రశ్నార్థకం కాకూడదు. ప్రతి ఒక్కరూ ఒకరోజు వస్తుంది, మనం మంచం మీద పడుకొని పైకి పోవడానికి రెడీగా ఉంటాం. కానీ ఆ రోజు వెనక్కు తిరిగి చూసుకుంటే నేనేం చేశాను అనేది ఒక ప్రశ్నగా మిగలకుండా, ఎస్ నేను కూడా నా సమాజానికి, నా దేశానికి నేను తిరిగి కొంత ఇచ్చాను, అప్పుడే ఈ జన్మకు సార్థకత, ఆ వ్యక్తికి సార్థకత. అలా తన జీవితాన్ని గడుపుతున్నాడు మన రవీందర్ రెడ్డి. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం. అండ్ అదొక్కటే కాదు, హిందూ సమాజాన్ని ఏకత్రితం చేయడానికి హిందూ సమాజంలో ఉన్న అనేక చిన్న చిన్న సంస్థల్ని కలిపి హైందవ ఐక్యవేదికను ఒకదాన్ని ఏర్పాటు చేశాడు, హిందూ జాయింట్ యాక్షన్ కమిటీ. దాని ద్వారా అనేక కార్యక్రమాలకి రూపకల్పన జరిగింది, పోరాడుతూ ఉన్నారు. గత 3.5 సంవత్సరం అయిందా, 3.5 సంవత్సరం నుంచి. అండ్ దేవాలయాల పరిరక్షణ విషయంలో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎన్ని దేవాలయాల్లో ప్రత్యేకంగా ఇక్కడే ఇప్పుడు మనం సాక్షాత్తు నరసింహస్వామి సన్నిధిలో ఉన్నాము. ఆ ఆలయంలో జరిగినటువంటి అనేక విషయాలని వెలుగులోకి తీసుకొని వచ్చి దాని మీద పోరాడి విజయాన్ని సాధించడం, పోరాటంతో ఆగడం కాదు, ఏదో నేను కూడా జయన్నాను అని అనిపించుకోవడం కాకుండా ఆ విషయంలో విజయాన్ని సాధించడం అనేది చాలా ముఖ్యం. అట్లా ఆ రాజకీయ నాయకుల బొమ్మలు, రాజకీయ నాయకుల చిహ్నాలు గోడల మీద ఉన్నప్పుడు గోడలు ఎక్కి పగలగొట్టినటువంటి సంఘటనలు మనం చూసాం.
అందులో కార్యకర్తలు ఉన్నారు అందులో పాల్గొన్నవారు.
సో అదే ఇప్పుడు ఏది రష్యన్ ఒక గొప్ప లీడర్ని పాత్రికేయులు అడిగారు, ఎప్పుడు మేము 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 అంటుంటావే, ఎందుకు నువ్వు మీరు మేము అంటావు, నువ్వు చేస్తున్నావు కదా ఇది, నేను అని అనకుండా మేము అని ఎందుకు అంటావు అని. ఆమె ఇచ్చినటువంటి సమాధానం ఏమిటాయనంటే, ప్రపంచంలో ఏ కార్యం కూడా ఒక్కడు నిర్వహించలేడు, ప్రతిదీ సామూహిక కార్యం, ప్రతిదీ ఏదైనా సరే అందరూ కలిసి చేసేదే. ఒక కుటుంబం తను కుటుంబానికి పెద్ద కావచ్చు, కానీ తన భార్య, తన తల్లి, తన పిల్లలు అందరూ సహకరిస్తేనే ఆ కుటుంబం ముందుకు నడుస్తుంది. అట్లాగే సమాజం అనేది ఇంకొక పెద్ద కుటుంబం.
గురుజీ కాలాతీతం, కాలాతీతం టైం.
రైట్ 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 ఆగమని అంటేను ఒక నిమిషం.
చలో పర్లేదు, ఓకే.
సో సమాజం అనేది ఒక పెద్ద కుటుంబం. ఆ సమాజాన్ని కూడా ఇది మనది, మనం కూడా ఈ సమాజంలో ఒక భాగం, మనకు కూడా ఈ సమాజం మీద బాధ్యత ఉంది అని మనం గ్రహించగలిగి ముందుకు నడవగలిగితే ఆ జన్మ సార్థకం అవుతుంది. అటువంటి కార్యాన్ని నిర్వహిస్తున్నాడు మన రవీందర్ రెడ్డి. ఈరోజు ఆయన పుట్టినరోజు.
Icon award.
ఇలా పుట్టినరోజులు ఇంకొక 100 జరుపుకోవాలని అందరి శుభాశిస్సులని పొంది
ఇప్పుడు ఇంకోటి 50కి వచ్చిన ఇంకా ఉందంటే 150 అవుతాయి.
పర్వాలేదు, నీలాంటి వాళ్ళు 150 సంవత్సరాలు బ్రతికినా 200 సంవత్సరాలు బ్రతికినా సమాజానికి ఉపయోగమే తప్ప ఇది లేదు.
మనం ధర్మం అనే ఒక అంశాన్ని మనం పట్టుకున్నప్పుడు చాలా సమస్యలతో ఉంటూనే ఉంటుంది. అన్ని విధాల కుటుంబము, వ్యవస్థ, విధానము, ఆర్థికము, అన్ని సమస్యలను ఎదుర్కొంటూ మళ్ళీ ధర్మం మీద జీవనం అంటే ఒక ముళ్ళ దాని మీద కూడా ఇంకొక అడిషనల్ ఇంకేమన్నా చేస్తే అట్లాంటి ముళ్ళల్లో మనం వెళ్ళే విధానం ఒక కంచె లాంటిది ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ధర్మం కోసం పనిచేస్తున్న వీరి గురించి ఒక చిన్న రెండు మాటలు అలా పెట్టడం జరిగింది మన యొక్క ప్రజెంటేషన్లో. సనాతన ధర్మ పరిరక్షకులు, గోరక్షకులు, దేవాలయ పరిరక్షణకు అహర్నిశలు కృషి చేస్తూ సనాతన ధార్మికులకు, అంటే మనం సనాతన ధర్మం కోసం మనం కూడా పనిచేస్తూ ఉంటాం కదా, మనకు కూడా ఒక దిక్సూచి కావాలి కదా, అంటే ఎవరిని మనం ఆదర్శంగా తీసుకోవాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది. అలా ఆదర్శనంగా మార్గదర్శకంగా వీరు నిలుస్తూ Telangana ప్రభుత్వ ఐకాన్ అవార్డు గ్రహీతను పొందడం. ఈ యొక్క ఐకాన్ అవార్డు ఉట్టిగా మామూలుగా ఏం రాలేదు. దాదాపు కొన్ని వేల యొక్క గోవులను కాపాడినప్పుడు దాన్ని గుర్తించి ఇవ్వడము అని అంటే అది సాధ్యమైన విషయం కాదు. అలాంటి వ్యవహారంతో ఉంటూ హైందవ సంఘాల ఐక్య వేదిక జాతీయ అధ్యక్షులుగా నిర్మాణంలో ఉండి ఇవాళ శ్రీ రవీందర్ అన్న గారు జన్మదినం జరుపుకోవడం, అందులో మేము భాగస్వాములం రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఈ యొక్క నిర్మాణంతో ఈ యొక్క బహూకరణను ఇవ్వడం జరిగింది.
చాలా సంతోషం.
Like and subscribe. Like and subscribe.